Hi viewers, Kolikapudi Srinivasa Kolikapudi Srinivas ఉంటారు. అమరావతి ఉద్యమానికి సంబంధించి ఉవ్వెత్తున రైతులు ఉద్యమం చేస్తున్నప్పుడు అప్పుడు ఆయన లైమ్ లైట్లోకి వచ్చారు. I think ఆయన ప్రొఫెసర్ సమ్ ఏదో అన్నారు. టీవీ డిబేట్ వాటిలో ఉన్నప్పుడు మధ్యలో ఏకం కొడతం కూడా చేశాడు. అసలు గట్టిగా తన వాయిస్ వినిపించాడు. చివరికి టికెట్ వచ్చింది, టీడీపీ నుంచి తిరువూరు ఎమ్మెల్యే గెలిచాడు. ఆయన నిన్న నిన్న మొన్న ఈ తిరువూరు నియోజకవర్గం ఏ కొండూరు మండలం కంభంపాడు గ్రామం, అక్కడ వైసీపీ ఎంపీపీ వాళ్ళ నిర్మాణం ఏదో జరుగుతుంది. అది అక్రమ కట్టడం అని చెప్పేసి అక్కడ జనాలు. అతను వైసీపీ అధికారం ఉన్నప్పుడు చేసిన అరాచకాలు అన్నీ ఇన్ని కావని జనాలు చెప్తే, ఇతను ఈయన కొలికపూడి ఇప్పుడు ఆ నిర్మాణాన్ని కూల్చేస్తారా లేదా అని చెప్పి అసలు భీష్మించుకుంటున్నాడు రోడ్డు మధ్యలో. Then మరి ఎవరు వచ్చారు ఏంటంటే బుల్డోజర్తో కొంత కూల్చారు. ఈలోపు అధికారులు వచ్చారు, కేసు ఫైల్ చేస్తున్నామండి అన్నారు. ఓకేనా వెళ్ళాడు. ట్విస్ట్ ఏంది ఇక్కడ, కొలికపూడి మీద కేసు నమోదైంది. ఎందుకు? ఆ ఎంపీపీ కేసు పెట్టాడు, నా నిర్మాణం సక్రమం, నాకు నోటీసులు ఇవ్వకుండా కూల్చేయటం ఏంటి, ఎలా చేస్తారు ఏంటని. Then ఆయన మీద కేసు నమోదైంది కదా, వివరణ ఇవ్వాల్సిందని చెప్పేసి టీడీపీ నుంచి కూడా ఆదేశం వచ్చింది. దాంతో అతను చాలా ఆవేశంగా ఎమ్మెల్యే గెలుచున్నాడు, అధికార పార్టీలో సభ్యుడు ఉన్న విషయం కూడా మర్చిపోయి ఇంకా ప్రతిపక్షంలో ఉంటున్నట్టు, లేదన్నప్పుడు ఇంకా ఒక ఉద్యమకారుడిగా ఉంటున్నట్టు, నేను ఒక ప్ర ప్రజాప్రతినిధిగా ఉంటూ నా నియోజకవర్గంలో తప్పు చేసిన వాడి మీద కూడా చర్యలు తీసుకోలేకుండా నేను ఉన్నాను అంటే, కళ్ళ ముందు జరుగుతుంది తప్పు అని తెలిసినా నేను మౌనంగా ఉంటున్నాను అంటే ఇక నేను రాజకీయాలు పనికిరాను కదా, నేను చేసింది మంచిగా నా నుంచి వివరణ కోరుతున్నారంటే అసలు ఏంటన్నట్టు ఇది అని చెప్పేసి కొంచెం డిఫరెంట్ ఫార్మేట్లో వాయిస్ వినిపించాడు. నా ఫేస్బుక్లో నేను పెట్టా, ఇలా ఉంటే ఇతను రాజకీయాలు ఉండడం కష్టం, అతను లీడర్ చంద్రబాబు అనే విషయం మర్చిపోయాడు, తాను గెలిచాడు, గెలిచాక ఉండాల్సిన లౌక్యం అనేది మర్చిపోయాడు. టీవీ డిబేట్లో పక్కన కొట్టేంత తేలిక కాదు గెలిచాక లౌక్యంగా ఉండటం, అది గుర్తుంచుకోవాలి అని నేను పోస్ట్ పెట్టే కింద కొంతమంది అంతగా రెస్పాండ్ అవుతూ వచ్చారు. సో ఫైనల్లీ ఏంటి, చంద్రబాబు గారు సేమ్ నేను చెప్పిందే చెప్పారు. ఏమని? నేను చంద్రబాబు చెప్తే చంద్రబాబు గారు చెప్పలా, నేను మీకు ఏదైతే కన్వే చేస్తున్నానో కొంచెం బుర్రను ఎవరైనా ఎలాగ ఆలోచిస్తారు, అదే చంద్రబాబు గారు చెప్పున్నారు. అయ్యా కొలికపూడి, నువ్వు అధికార పార్టీ ఎమ్మెల్యేవి, సో చట్టం మన చేతిలో ఉండేది ఓ రకంగా, అంటే చట్టం ఎవరి చేతిలో ఉండదులే కానీ అధికార పార్టీలో ఉన్నాం కదా, అవతల తప్పు చేస్తే చట్ట ప్రకారం కేసు నమోదు చేసి రూల్స్ ఫాలో అవ్వలేదు వాళ్ళని ఆ నిర్మాణాలు పడేయటమో లేదా వాళ్ళ మీద కేసు పెట్టడమో ఏదో చేయాలి. అంతేగాని మనం వెళ్ళే పడగొడతాలు మనం వెళ్ళి ఈ రకం చేస్తే అట్ట వైసీపీలుగా మనకి తేడా ఏంటి అని చెప్పాల్సిన విధంగా చెప్తే అప్పుడు ఆయన సరేనండి అని అన్నారట. సో కేసు ఫైల్ అయింది కాబట్టి ఆల్రెడీ దాని తగ్గట్టుగా మరి ఇవ్వాల్సిన ఎక్స్ప్లెనేషన్ చేస్తాడు. సో వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే, ఇప్పుడు గజ్జికి ఒక గలీజ్ పని చేసిందని మనం కూడా అదే చేసాం అనుకో, మనం మంచి కుక్కైనా మనం కూడా గజ్జి కుక్కనే అంటారు. సో వైసీపీలో అధికారంలో ఉన్నప్పుడు నానా బీభత్సం చేసి పెట్టారు. వాళ్ళని కాదనే కదా టీడీపీ వాళ్ళని జనసేన వాళ్ళని గెలిపించింది. ఇప్పుడు వీళ్ళు కూడా వాళ్ళగా ఏ ఒక్కటి చేసినా జనాలు మరలా చీ కొడతారు. సో మీరు రూల్స్ ఫాలో అవ్వండి, రూల్స్కి విరుద్ధంగా అవసరం ఉన్నారని చెప్పేసి ప్రూవ్ చేయండి, చట్ట ప్రకారం చర్యలు తీసుకోండి. అప్పుడు ప్రజలు కూడా ఏమన్నారు, ప్రజలు అప్పుడు మీతోనే ఉంటారు. వచ్చిన లాజిక్ తెలుసుకోకపోతే ఎట్లా?